I'm Dr KS Gupta, Harini Homeo Dispensary, Ameerpet and Miyapur branches. 7842984780, 9440611647 phone నెంబర్లు మావి. లాస్ట్ 35 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం ప్యూర్ హోమియోపతి. కొన్ని డౌట్లో ఈ గైనకాలజికల్ తర్వాత ఆబ్స్టెట్రిషియన్ కేసెస్లో డిఎన్సి మనం జరుగుతుంటాం. కొంతమంది డిఎన్సి అంటే ఏమిటి, ఎప్పుడు చేస్తారు? జనరల్గా అబార్షన్ లేదా మిస్క్యారేజ్ అని అంటారు. అబార్షన్ అంటే సెకండ్ మంత్, థర్డ్ మంత్లోనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత అబార్షన్ అవ్వడం. కొన్నిసార్లు అది ఇన్స్టాంట్గా అయిపోతుంది, కొన్నిసార్లు వాంటెడ్లీ కూడా కొంతమంది అబార్షన్ చేయించుకుంటారు. హెల్త్ రీజన్స్ వల్ల కావచ్చు, ఇంకేదైనా సమ్ వాళ్ళ సోషియో ఎకనామిక్ రీజన్స్ వల్ల కావచ్చు, అబార్షన్ చేయించుకుంటారు. మరి అబార్షన్ చేయించుకున్నప్పుడు ఏమిటి, హిస్టరెక్టమీ చేయించుకోవాలా, అబార్షమేనా లేదు ఏమంటారు వీటిని? కొంతమందికి రకరకాల డౌట్స్ ఉన్నాయన్నమాట. అబార్షన్ తర్వాత జనరల్గా డిఎన్సి అని చేస్తారు. డిఎన్సి అంటే డైలేషన్ అండ్ కురెట్టేజ్. డి అంటే డైలేషన్, సి అంటే కురెట్టేజ్. డైలేషన్ అంటే ఏంది? మామూలుగా యూట్రస్ దగ్గర ఉన్నటువంటి సర్విక్స్ను వెడల్పు చేస్తారు. వెడల్పు చేసి లోపల ఉన్నటువంటి యూట్రస్లో ఉన్నటువంటి అబార్షన్ తర్వాత ఉన్నటువంటి కంటెంట్స్ను, అంటే మిగిలిపోయినటువంటి బ్లడ్, తర్వాత ఆ ఎంబ్రియో తాలూకు చిన్న చిన్న ముక్కలు, పీసెస్ ఏమున్నా కానీ క్యూరెటేజ్ అంటారు. దాన్ని క్లీన్ చేయడం అన్నమాట. దాన్నే డిఎన్సి అంటారు. హిస్టరెక్టమీ చేయకూడదు. హిస్టరెక్టమీ చేస్తే ఇంకా భవిష్యత్తులో వాళ్ళకి పిల్లలు అయ్యే ఛాన్స్ ఉండదు కాబట్టి గర్భసంచి తీసేయడం అవుతుంది. అబార్షన్ తర్వాత జనరల్గా డిఎన్సి, డైలటేషన్ అండ్ క్యూరెటేజ్ అంటారు. డైలేషన్ అంటే సర్విక్స్ను వెడల్పు చేసి, అంటే యోని ముఖద్వారాన్ని, తర్వాత గర్భాశయ ముఖద్వారాన్ని సర్విక్స్ అంటారు. దీన్ని మనం డైలేషన్ చేసి లోపల ఉన్నటువంటి బ్యాడ్ కంటెంట్స్ను, బ్యాడ్ బ్లడ్ను, ముక్కలను, మిగిలిపోయినటువంటి ఎంబ్రియో ముక్క తాలూకు ముక్కలను క్లీన్ చేయడాన్ని దీన్ని మామూలుగా డిఎన్సి అంటారు. అట్లాగే ఈ పీరియడ్స్లో కొంతమందికి ఎక్సెస్ బ్లీడింగ్ అవుతుంటుంది. దీన్ని ఎలా మనం కంట్రోల్ చేయాలి? ఎక్సెస్ బ్లీడింగ్ని కంట్రోల్ చేయాలంటే ఎట్లా? చాలామందికి ఈ 4 రోజులు ప్రతి నెల కామన్గా వచ్చేటువంటి ఋతుస్రావం లేకపోతే మెన్స్ట్రువల్ సైకిల్ అంటారు కదా, వీటి వల్ల ఏమవుతుందంటే మామూలుగా వచ్చిపోయేదాన్ని భరించగలిగినంత భరిస్తారు. కానీ కొంతమందిలో ఒక 35-40 ఇయర్స్, లేకపోతే కొంతమంది ఈ మధ్యకాలంలో మనం 25-20 ఇయర్స్ పిల్లలు ఆడవాళ్ళలో చూస్తున్నాం, ఎక్సెస్ బ్లీడింగ్ అవ్వడం, విపరీతమైన పెయిన్ ఉండడం, క్లాట్స్ పడిపోతుండడం, దాంతో వాళ్ళకు ఆ 4 డేస్ 5 డేస్ తర్వాత విపరీతమైన నరకం, నీరసం అనిపించి ఏ పని చేసుకోలేకపోతున్నారు. ఇన్స్టాంట్గా దీన్ని మనం ఎలా కంట్రోల్ చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎందువల్ల వస్తుంది ఎక్సెస్ బ్లీడింగు? ఈ మామూలుగా పీరియడ్స్ రావడం అనేది, ఋతుస్రావం జరిగేది అనేది 4 డేస్లో మంత్లీ 4 డేస్ రావడం కామన్. మరి ఎక్కువ వస్తున్నప్పుడు ఎట్లా మనం, ఎందువల్ల వస్తుంది అంటే స్టైల్ సేమ్ ఇక్కడ కూడా లేడీస్లో కానీ అమ్మాయిల్లో కానీ లైఫ్ స్టైల్ చేంజెస్, ఎక్కువ జంక్ ఫుడ్ తినడం, ప్రాపర్ బాడీ ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం, కూర్చున్నతోనే ఎక్కువ ఉండడం, తర్వాత ఒబేసిటీ రావడం, తర్వాత పీసీఓఎస్ పీసీఓడి ప్రాబ్లమ్స్ రావడం, తర్వాత యూటరస్లో ఉన్నటువంటి ఈ లోపట ఉన్నటువంటి ఎండోమెట్రియం థిక్నెస్ పెరిగిపోవడం, దాంతోనే వాళ్ళకి ఏమవుతుందంటే ఎక్సెస్ బ్లీడింగ్ అవడం, విపరీతమైన పెయిన్స్ రావడం, నడుము నొప్పి, పొత్తి కడుపు నొప్పి, కాళ్ళు లాగడం, ఇవన్నీ ఉంటాయి. ఎక్సెస్ బ్లీడింగ్ అవుతుంటాయి. దీన్ని కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ వాళ్ళు స్ట్రెస్ తగ్గించుకోవాలి, మినిమం ఎక్సర్సైజ్ చేస్తుండాలి, తర్వాత వాళ్ళు ఫ్లోర్ ఎక్సర్సైజెస్ అనేటివి అమ్మాయిలు పీరియడ్స్ రాకముందు బాగా రెగ్యులర్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తూ, ఆ ఫ్లోర్ ఎక్సర్సైజ్ చేస్తూ, స్క్వాటింగ్ పొజిషన్లో కూర్చొని ఎక్సర్సైజ్ చేస్తే ఆటోమేటిక్గా ఇవి తగ్గుతుంది. స్ట్రెస్ తగ్గించుకోవాలి. మన హోమియోపతిలో అయితే రకరకాల సబీనా ఉంటుంది, హెమామిలిస్ ఉంటుంది, నక్స్వామికా ఉంటుంది. వాటి కేసును బట్టి, ఆధారాన్ని బట్టి మనం మందులు ఇస్తాం. ఎక్సెస్ బ్లీడింగ్ కూడా కంట్రోల్ చేయొచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, అటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నవాళ్ళు హరిణి హోమియో డిస్పెన్సరీ 7842984780, తర్వాత 9440611647కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని ఎప్పుడైనా వచ్చి కలవచ్చు. Thank you.